నేను ముఖ్యమంత్రి గారికి అభినందన సభ పెడతా అని చెప్పి ఈరోజు ఇక్కడ అనడం ద్వారా ఇక్కడ పెద్ద ఎత్తున ఒక పండుగ వాతావరణం ఉన్నది. అది మొట్టమొదటిగా ముఖ్యమంత్రి గారికి మనం అందరం కూడా కృతజ్ఞత చెప్పాలని చెప్పి మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. మా ఆదిశీనన్న మొదలు అసలు ర్యాలీనే చేసేసిండు ఆయన. ఆయన ధన్యవాద ర్యాలీ చేసిండ్రు. మా అనిల్ గారు ఎప్పటి నుంచో బీసీ దాని కొరకు పోరాడుతున్న నాయకుడు. జగిత్యాల కూడా మా పెద్దలు జీవన్ రెడ్డి గారు చేసిండ్రట. ఇంత పెద్ద ఎత్తున అప్లాజ్ వస్తున్న దాని సందర్భంలో ఆ విషయాన్ని మా పెద్దలందరూ కూడా మాట్లాడతారు, నేను కూడా మాట్లాడతా. కానీ నేను అంటున్న మిత్రులారా, ఈరోజు పోటీ చేసి గెలిచిన తర్వాత ప్రభుత్వంలో రావడానికి పార్టీ కొరకు నిరంతరం కృషి చేసిన ఇవాళ అడ్లూరి లక్ష్మణన్నను మంత్రి చేసిందంటే మన అందరికి కూడా పదవులు వచ్చినట్టుగానే మనం భావిస్తున్నాం. ఒక సంతోషం, ఒక సామాన్య కార్యకర్త ఈరోజు ఏ స్థాయి నుంచి నేను వారు కలిసి కోర్టులో కేసులకు కొట్లాడేటోళ్ళం. ఎందుకంటే కేసీఆర్ మమ్మల్ని ఓడగొట్టిండు, ప్రజలు గెలిపిస్తే కేసీఆర్ మమ్మల్ని ఓడగొట్టిండు. మేమొస్తే సభలకు మరి ఆయనకేమైందో కానీ గెలిచినాక కుంకుమ చల్లుకునే టైంలో ఓడగొట్టిన పరిస్థితి కేసీఆర్. ఇక్కడ నేను రాత్రి 9 గంటల వరకు ఉంచి నన్ను ఓడగొట్టిండు బక్కోడు. అంటే వీనికి ఎంతసేపు కొట్లాడుతోళ్ళు ప్రశ్నిస్తోళ్ళు సభలో ఉండొద్దు, ఆయన కొంతమందిని సభలో చూడాలనుకోడు. కాబట్టి ఈరోజు అట్లా కొట్లాడింది కాబట్టే పార్టీ నువ్వెన్నిసార్లు ఓడిపోయినా రెట్టించిన ఉత్సాహంతో నువ్వు కొట్లాడినావు కాబట్టి లక్ష్మణ్ గారు మీరు మంత్రి కావాల్సిందే అని పార్టీ అలా పట్టుబట్టి వారిని మంత్రి చేసిండ్రు. కొంతమంది ఏం సంబంధం లేకపోయినా వాళ్ళకు అవకాశం వస్తే చాలా గొప్పగా అనిపిస్తుంది, చాలా సంతోషం అనిపిస్తుంది మనసులో. అట్లా లక్ష్మణ్ అయ్యాల తెలంగాణ ప్రజలదే కాదు, మొత్తం యావత్ తెలుగు ప్రజల మనసు దోచుకున్న వీరుడు ఇవాళ మా లక్ష్మణన్న. ఆ ధర్మపురి లక్ష్మణేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఇంకా మెండుగా ఉండాలని చెప్పి నా ఆత్మీయునికి నేను కోరుకుంటున్నా. మా అన్న మా పెద్దోడు పక్కనే ఉన్నాడు, ముందు వరుసలో ఉంటాడు భవిష్యత్తులో. మా రేవంత్ రెడ్డి గారు ఎట్లయినా మంచి అవకాశాలు ఇవ్వాలని కోరుకుంటూ జీవన్ రెడ్డి గారి విషయంలో డెఫినెట్గా పార్టీ చాలా సీరియస్గా ఆలోచిస్తున్నది. మేము కూడా, ఎందుకంటే నేను వారు స్ఫూర్తి ఏంటంటే మేము డిబేట్లలో కూర్చొని ఎక్కడైనా ఏ మాత్రం కొంచెం పార్టీ లైన్కు అటు ఇటుగా ఉన్నా అవసరమైతే ఫోన్ చేసి వెంటనే దాని మీద అయితే మందలింపు లేదంటే సరిచేసుడే ప్రక్రియ వారు ఎప్పటి నుంచి నేను ఈ 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కొరకు పనిచేస్తున్న క్రమంలో ఒక్క చిన్న అంశం అక్కడికి వచ్చినా అక్కడిక్కడ వారు సరిచేసే ఒక మహానేతగా నేను చూస్తా వారిని. ఎందుకంటే జీవన్ రెడ్డి గారంటే కేవలం ఏదో జగిత్యాలకు సంబంధించిన నాయకుడే, జగిత్యాలలోనే గెలిచి మంత్రి అయిన నాయకుడు కాదు, ఆయన కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్న నాయకుడు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి.
ఆ రిగార్డు వారి మీద మా ముఖ్యమంత్రి గారి నుంచి అందరికీ ఉంటుంది. కాకపోతే వారిని మరింత నేను అనుకుంటున్న ఒక మంచి అవకాశం కొరకు పార్టీ చూస్తుందనే ఉద్దేశం నాకున్నది. నేను రాసే రిపోర్ట్లో కూడా ఆ విషయాన్ని ప్రస్తావిస్తా అని చెప్పి మీ అందరి ముఖంగా కూడా నేను తెలియజేస్తున్నా మిత్రులారా. మీరు కూడా ఇప్పుడు మీదే టైము, మీకోసమే మేము వచ్చింది. సర్పంచులు అవుతారా, ఎంపీటీసీలు అవుతారా, జెడ్పీటీసీలు అవుతారా, జెడ్పీ చైర్మన్లు అవుతారా, డైరెక్టర్లు అవుతారా? దమ్ముంటే కొట్లాడి మళ్ళీ రేపు ఇంకా ఏదైనా గెలిచే అవకాశం ఉంటారా? మీరు ఆలోచించండి. ఇవాళ మేము, నేను కానీ మా అనిల్ గారు కానీ మా సీట్లను వేరేటోళ్ళకి ఇచ్చినాం. మా దగ్గర మా సామేల్ గారికి ఇచ్చినాం. ఇలా ఎమ్మెల్యేగా వారు 55,000 పైచిలు కోట్లతో గెలిచిండ్రు. వారి దగ్గర బాల్కొండ దగ్గర మిత్రుడు మన సునీల్కి ఇచ్చినాం. కొంచెంలో పోయింది. ఇప్పుడు ఆ ప్రశాంత్ రెడ్డి జర ఎక్స్ట్రా చేస్తున్నాడు, ఇలా ఏదో దాడి చేస్తుండు మన దేవేందర్ రెడ్డి మీద. ఈ 9 సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ గల్ఫ్ బాధితులకు విదేశాల్లో ఉన్నోళ్లకు చేసింది ఏం లేదు. ఇలా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేస్తున్నామో మనం చూస్తున్నాం కదా. దాని మీద ప్రశాంత్ రెడ్డి మాట్లాడిన దానికి అలా దేవేందర్ రెడ్డి ఏదో పోతే వారి మీద దాడి చేస్తున్న పరిస్థితి. దాడులు టీఆర్ఎస్ వాళ్ళు దాడులకు తెగబడుతున్నారు. కేసీఆర్ ఇంట్లో కూర్చొని నల్లికుట్లో లెక్క ఏం చేస్తాడంటే, కొడుకునేమో మహా టీవీ మీదకి పంపించిండు, బిడ్డనేమో మల్లన్న మీదకి పంపించిండు, ఇవాళ వాళ్ళ శిష్యగణాన్నేమో నాయకుల మీదకి పంపిస్తుండు. బిడ్డా జాగ్రత్త కేసీఆర్. కాంగ్రెస్ కార్యకర్తలో లేకపోతే కాంగ్రెస్ నాయకులు తలుచుకుంటే ఇప్పటికే మిమ్మల్ని పాతాళంలోకి దొక్కినాం, ఈ ప్రాంతం విడిచి కూడా తరింపోయేటట్టు చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇవాళ నేను అంటున్నా మీకు, మీ అందరికీ అవకాశాలు ఇవ్వడానికి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా అభిప్రాయాలు తీసుకున్నాం. ఎవరెవరు మార్కెట్ కమిటీలు, ఎవరెవరు మిగతా ఉన్నాయో, బ్లాక్ ఎవరు ఏమున్నారో, లేకపోతే ఏ స్థాయిలో మీకు అవకాశాలు కల్పించాలనో మిమ్మల్ని ఇలా రేవంత్ రెడ్డి గారి పదాన్ని నేను మేము వాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీ దగ్గరికి వచ్చి మీ ఇంటికి వచ్చి మీకు బీఫామ్ ఇచ్చి మిమ్మల్ని గెలిపించే బాధ్యత ముఖ్యమంత్రి గారు తీసుకుంటారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మన మంత్రి గారు కానీ పెద్దలందరూ కానీ మేమందరం కూడా రేపు మా టీం కానీ మీరు ఎన్నికల్లో పోటీ చేస్తే మిమ్మల్ని గెలిపించడానికి మీకు ప్రయత్నం చేస్తాం. జగిత్యాల కానీ, కరీంనగర్ కానీ, లేదంటే ధర్మపురి కానీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో ప్రత్యేకంగా అవకాశాల కోసం పెద్దలందరూ కూడా కోరుతున్నారు. వాళ్ళకి ఏ విధంగా అవకాశం ఇచ్చి అకామిడేట్ చేయాలి, సీనియర్స్ ఎవరున్నారు, అటు తర్వాత సీనియర్స్ ఎవరున్నారు, కొత్తగా యువతకు ఒక 20-30% మనం ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్కి ఎట్లా ఇవ్వాలనే విషయంలో ఈ రోజు ఫ్రంటల్ ఆర్గనైజేషన్ ఎస్సీ సెల్ కానీ, ఎస్టీ సెల్ కానీ, ఓబీసీ సెల్ కానీ, ఉమెన్ వింగ్ కానీ, ఇలా ఉమెన్స్కు సంబంధించి ఇటువైపు అమ్మలాగపడుతున్నారు అందరూ. ఇప్పుడు కరీంనగర్ మన ఏది ధర్మపురికి సంబంధించి కానీ జగిత్యాలకు సంబంధించి కానీ ఈ వాటాను పెంచే ప్రయత్నం కూడా పార్టీ చేస్తుంది. ఎందుకంటే రేపు రిజర్వేషన్లు పెరిగిన తర్వాత మహిళా నాయకురాళ్ళు కావాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇలా మహిళల్ని కూడా మనం అకామిడేట్ చేసుకుంటాం మిత్రులారా. ఇలా పార్టీ అవకాశాలు ఇవ్వలేదు అని చెప్పి ఏ ఒక్కరు కూడా అనకుండా చేసే ప్రయత్నం మేము చేస్తామని చెప్పి ఈ వేదిక ద్వారా మీ అందరికి కూడా మేము హామీ ఇస్తున్నాం. కాబట్టి మీరు ఎక్కడా చింతపడనక్కర్లేదు, ఎక్కడ ఇప్పుడు మీకు ఇచ్చే సమయం వచ్చిందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఇక బీసీలకు సంబంధించి 2 నిమిషాలు మాట్లాడి నేను ముగిస్తా మిత్రులారా. ఇవాళ బండి సంజయో, తలసాని శ్రీనివాస్ యాదవో, లేకపోతే ఇంకొక ఏ పార్టీ నాయకులో బీసీల రిజర్వేషన్లు అడ్డుకుంటామని చెప్పి ఇలా పిచ్చి ప్రేలాపనలు చేస్తుండ్రు. మీరు బీసీలుగా పుట్టి బీసీలకు 42% రిజర్వేషన్లు ప్రభుత్వం ఇస్తుంటే అడ్డుకోవడానికి మీకు కనీసం ఆత్మగౌరవం లేని వ్యక్తులుగా మీరు మిగిలిపోయిండ్రా. ఇవాళ కాకా కాల్కేకర్ కమిటీ, మండల్ కమిటీ, ఎన్నో కమిటీలు ఈ దేశంలో వచ్చి బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వలేని పరిస్థితులు వచ్చింది. మా నాయకుడు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేయడం ద్వారా ఆయనకు అర్థమైంది ఏంటంటే ఓబీసీల్లో వెనుకబాటుతనాన్ని గమనించిండు. కాబట్టే నేను నా పార్టీ పాలించే ప్రాంతాల్లో బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలనే ఒక డిమాండ్ని తీసుకొస్తా అని చెప్పి గౌరవ రేవంత్ రెడ్డి గారికి అధికారంలోకి రాగానే బీసీలకు రిజర్వేషన్లు ముందుకు తీసుకుపోమని చెప్పి వారు పురమాయిస్తే కులగణన చేసి, ఎంపిరికల్ డేటాను చేసి, అన్ని రకాల చర్యలు తీసుకొని న్యాయశాఖను సంప్రదించి చట్టబద్ధంగా చట్టాన్ని చేస్తే అది తప్పుల తడక అంటున్న దద్దమ్మల్లారా, ఇలా మీరు ఆలోచించుకోండి. మేము బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామంటే మీకేంది కడుపు మంట? 75 సంవత్సరాల్లో ఏ రాష్ట్రంలో ఇవ్వలేని పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రి గారు తెచ్చిండ్రు. అందరూ అన్నప్పుడు అమ్మ ఆయన రెడ్డి ఆయన ఇస్తాడా, రెడ్డి వాళ్ళు పాలిస్తే బీసీలకు ఇస్తారా అన్నాడు. అదే రెడ్డి కదా ఇప్పుడు బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చింది. అదే రెడ్డి కదా ఇవాళ వర్గీకరణ సమస్యను పరిష్కరించి మాలా మాదిగల మధ్యన ఉన్న సమస్యను పరిష్కరించి అలా ఒక దళితునిగా ఇలా పాలాభిషేకం చేయించుకుంటున్నాడు. ఇలా బీసీల కోసం చేసినాం. ఇక మీకు పథకాల గురించి మీరే చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో కాదు ప్రపంచంలో ఎవరైనా సన్నబియ్యం ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చిన చరిత్ర చూపించండి నాకు. సన్నబియ్యం ఇచ్చిన చరిత్ర చూపించండి. రేషన్ కార్డు ఇవ్వలేని దద్దమ్మలీలు. రేషన్ కార్డు కనీసం ఇవాళ 9 వస్తువులను గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు 9 వస్తువులను మనం అభయహస్తం పేరు మీద ఇచ్చినాం. ఒక నాసిరకం బియ్యాన్ని, దొడ్డు బియ్యాన్ని స్లిమ్ చేసి సన్న బియ్యం అని చెప్పిన దరిద్రుడు కేసీఆర్. ఇవాళ మేము సన్న బియ్యం ఇస్తుంటే ప్రజలు సంతోషంగా ఉంటే కండ్ల మంట. ఇయ్యాల ఒక్క రైతు కమ్యూనిటీకే ప్రత్యక్షంగా పరోక్షంగా 1,00,000 కోట్లు ఇచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా ఎవరైనా దమ్ము, ఇలా మీరు మనం కాంగ్రెస్ కార్యకర్తలు మీరు చెప్పండి, గుండె మీద చేసుకొని చెప్పండి, 50,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఇతరత్ర నగదును మనం ట్రాన్స్ఫర్ చేసిన చరిత్ర ఒక్క ఆర్థిక సంవత్సరంలోనే ఉన్నది. రైతులను వ్యతిరేకం చేయాలని చూస్తారు. బీసీలకు బిల్లు తెచ్చి చేస్తే బీసీలను వ్యతిరేకం చేయాలని చూస్తారు. ఎస్సీలలో మేము వర్గీకరణ సమస్యను పరిష్కరిస్తే ఎస్సీలకు ఏం చేయాలంటారు. అమ్మలకు ఫ్రీ బస్ ఇచ్చినాం మేము, ఆడబిడ్డలకు ఫ్రీ బస్ ఇస్తే బ్రేక్ డాన్స్లు వేసుకుంటున్నాడు ఒక దరిద్రుడు. ఏంది బస్సులో ఎక్కి బ్రేక్ డాన్స్లు వేసుకుంటూ వాడికి బతుకు చిత్రం అట్లా ఉన్నది. ఆయన అట్నే కార్లలో పోయి బ్రేక్ డాన్స్లు వేసుకుంటూ పోతుండేమో. ఇవాళ ఒక్కరికి కనీసం ఇంతకుముందు మిత్రుడు చెప్పిండు, కరెంటు వల్ల గ్యాస్ బండ వల్ల ఇట్లా కనీసం ఒక మనం ఫ్రీ ఇవ్వడం వల్ల 2,000 రూపాయలు ఒక పేద కుటుంబాలకు ప్రతి నెల ఇలా లబ్ధి చేకూరుతున్న పరిస్థితి మనం గమనిస్తున్నాం. కానీ వీళ్లకు కండ్ల కుట్ర ఏంది, అన్ని చేస్తే మనము ఏడబోతామో, స్థానిక ఎన్నికల్లో మనం ఏమి అడ్రస్ లేకుండా పోతామో, ఎన్నికలు పెట్టు ఎన్నికలు పెట్టు అంటారు. అరే దరిద్రులారా, బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలు పెడతాం, మేము ఇస్తాం, ఎన్నికలు పెడతాం. నేనంటున్న ఆర్డినెన్స్ని అడ్డుకునే దమ్ము ఎవరికైనా ఉందో రండి చెప్తున్నా నేను. ఇవాళ నేను ఒక మాట ఈ మనోళ్ళు చెప్తుంటే నాకు అర్థమవుతుంది. మన పార్టీ గారి కవిత సంతోషపడుతున్నది, మన పార్టీ నుంచి బయటికి వెళ్ళిన మల్లన్న నాదే అంటున్నాడు. బిల్లు చేసింది మేమైతే వాళ్ళు సంతోషపడుతున్నారు. మరి ఈ బిల్లు చేయడం వల్ల బీసీలకు లాభం జరుగుతుందని చెప్పి బీజేపీ బీఆర్ఎస్ ఎందుకు కావట్లే అంటే ఇవి రెండు ఒకతాను ముక్కలు కాబట్టి బీసీ బిల్లు ఇస్తే బీసీలంతా కాంగ్రెస్ వైపు పోతుండ్రు అని చెప్పి ఒక ఆలోచన వస్తుందని చెప్పి ఈరోజు చేస్తున్నారు. కానీ లేదు, రాజకీయ ప్రయోజనం ఒక్కసారి, ఇది జీవితకాల ప్రయోజనం. ఈ తెలంగాణలో ఇక ఎప్పుడు ఏది జరిగినా ఎస్సీ ఎస్టీ బీసీలకు స్థానిక సంస్థల్లో ఇలా రిజర్వేషన్లు ఉంటాయి. 42% బీసీలకు రిజర్వేషన్లు ఉండే ఒక మహత్తర కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. కాబట్టి దీన్ని చూసి తట్టుకుంటే తట్టుకోండి, మీ ఇష్టం. నేను ఎందుకంటున్నా అంటే వీళ్ళ స్టేట్మెంట్స్, ప్రాపగండా స్టేట్మెంట్స్ చూస్తే నవ్వు వస్తున్నది. ఎట్లిస్తావు 42% అన్నట్టే ఉన్నది. అడ్డుకున్నోళ్ళు ఇలా బీసీ సంఘాల నాయకులు, ఇంతకుముందు మిత్రుడు కూడా మాట్లాడిందిగా, ఈ బీసీ సంఘాల నాయకులు అందరం కూడా మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైతే బీసీ సంఘాల నాయకులు మీరు డిమాండ్ చేసిండ్రు, మేము 42% రిజర్వేషన్లు ఇచ్చినాం, అడ్డుకునేటువంటి సంగతి ఏందో మీరే చూసుకోండి నా మిత్రులారా. మా ఆర్ కృష్ణయ్య గారు కానీ, మా జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు కానీ, మా బీసీ సంఘాల నాయకులు చాలా మంది, పద్మశాలి సంఘాల నాయకులు, కాపు సంఘాల నాయకులు, మీరందరూ ఇలా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని అడ్డుకుంటా అని చెప్పి కోర్టులో వేస్తా అని చెప్పి అంటున్నారు. కోర్టులో వేసినా కూడా చట్టబద్ధం చేసేదానికి సమస్య రాదనే విషయం అందరికీ తెలిసినా కూడా రాజకీయాల కొరకు చేస్తున్నారు. కాబట్టి మేమందరం కూడా దాని విషయంలో కాన్షియస్గా ఉంటాం. బీసీలకు రేపు దేశంలోనే చట్టసభల్లో రిజర్వేషన్లు ఇవ్వడానికి రాహుల్ గాంధీ గారు ఇలా కలగంటున్నారు. ఆయన భావి భారత ప్రధానమంత్రిగా మనం అందరం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ కార్యక్రమాలన్నీ కూడా అవే. 620 జిల్లాలకు పైచిలుకు జిల్లాలు సంస్థాగత నిర్మాణం చేస్తూ ప్రభుత్వం వచ్చిన దగ్గర మీకు బాధ్యతలు ఇస్తూ రేపు మళ్ళీ పార్టీని మళ్ళీ రేపు లక్ష్మణన్న ఎమ్మెల్యే చేసుకోవాలనా లేదా? చేసుకోవాలనా లేదా? మళ్ళీ మంచి మంచి మంత్రి పదవి తెచ్చుకోవాలనా లేదా? మరి తెచ్చుకోవాలంటే మేము మీకు పదవులు ఇవ్వాలి కదా. పదవులు ఇప్పుడు ఇస్తాడు, ఇప్పిస్తాడు, అందరితో కలిసి మీరు ఇవ్వాలి, మీరు చేసుకోవాలి, మీరు గెలవాలి, మళ్ళీ పార్టీని గెలవాలి. ఇలా మా ముఖ్యమంత్రి గారు అంటున్నారు, 10 సంవత్సరాలు అంటున్నారు. ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఓడించే దమ్ము ఏ పార్టీకి ఉండదని చెప్పి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఆ నలుగురిలో ముగ్గురు కొట్లాడుతూనే ఉన్నారు. అయ్యనేం ఇంట్లో పన్నాడు, బిడ్డ నాదే పార్టీ అంటున్నది, కొడుకు మరి నాకెట్ట అంటుండు, అల్లుడేమో అటు ఇటు ఆలోచిస్తున్నాడు. ఇక వాళ్ళు లేచి వచ్చే వరకు ఎప్పుడైద్దో తెలియదు. ఇక బీజేపీలో ఒకవైపు కిషన్ రెడ్డి, ఒకవైపు ఇటుంటే మధ్యన ఇంకొక ఆయన వచ్చిండు. ఇలా వాళ్ళ పంచాయతీ అట్లున్నది. మనమే ఐక్యంగా ఉంటున్నాం, మనమే కాంగ్రెస్ పార్టీలోనే ఇన్ని రోజులు అన్నారు. ఎక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంటుందయా 3 నెలల్లో 4 నెలల్లో అన్నారు. 30 సంవత్సరాలైన కాంగ్రెస్ పార్టీని మీరు ఏం చేయలేరని చెప్పి వేదిక మీద తెలియజేస్తున్నా. రేపటి రోజున మా మల్లికార్జున ఖర్గే గారు అన్నారు ఏంటి, రేపు డిసెంబర్లోనే బీజేపీ ప్రభుత్వం పడిపోయే అవకాశం ఉందని. ఆయన ఇటువైపు చంద్రబాబు, ఇటువైపు నితీష్ కుమారు, ఈ రెండు సంకల కట్టెలు పెట్టుకున్నాడు. ఈ రెండు తీసేస్తే మోడీ పని ఖతం. రేపు కాంగ్రెస్ రావడం ఖాయం, గుర్తుపెట్టుకోండి. రేపు దేశంలో కాంగ్రెస్ పార్టీ రావడం ఖాయం. ఇక్కడ 42% వచ్చినట్టే రేపు దేశంలో కూడా చట్టసభలో రిజర్వేషన్లకు రాహుల్ గాంధీ గారు ముందుకొస్తారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీని మనం బతికించుకోవాలి. కాంగ్రెస్ పార్టీని బతికించడమే కాదు, ఈ తెలంగాణ మోడల్ని అన్ని రకాల మోడల్గా దేశంలో చేయాలని చెప్పి తెలియజేస్తూ, మేము మళ్ళీ ధర్మపురికి రావడమే కాదు, జగిత్యాలకు రావడమే కాదు, మీకు ఎవరు అవకాశాలు రాకపోయినా మాకు ఫోన్ చేయండి, మా డేటా కనెక్ట్ సెంటర్కు ఫోన్ చేయండి. మీకు నష్టం కష్టం అయితే మేముంటాం. ప్రభుత్వం తరపున మంత్రి గారు ఉంటారు, పార్టీ తరపున మేము ఉంటాం. ఇలా మీరు పార్టీని ఎవరైతే మాకు అవకాశాలు రావట్లేరు, ప్రభుత్వ పథకాలు ప్రచారం చేయట్లేరు అంటే మీలో ఒక కొంత స్తబ్దత కారణం ఏంటంటే పదవులు వాళ్ళకు వచ్చినాయి మాకేంటి అని. ఇలా మీ పదవుల కోసం మీరు నారాజులో ఉండకండి. మీ పదవులు తెచ్చుకోవడానికి మరింత రెట్టించిన ఉత్సాహంతో మీరు కొట్లాడాల్సిన అవసరం ఉంది. మా అప్పుడేమో తెగించి కొట్లాడి జెండాను ఇలా చేతిలో పట్టిన మీరు, మీకు అవకాశాలు వచ్చినప్పుడు మీరు సన్నగిలబడొద్దని చెప్పి తెలియజేస్తున్నా. రేవంత్ రెడ్డి గారు కానీ, మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, మా మీనాక్షి నటరాజన్ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, మల్లికార్జున ఖర్గే గారు కానీ ఈరోజు తెలంగాణను చూసి గర్వపడుతున్నారు. ఆ గర్వపడే విధాన్ని మేము మిమ్మల్ని అందరినీ చూసి వాళ్ళు, ఎందుకంటే ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్రంలో అధికారంలో తేవడం కాదు, అధికారంలో ఉన్న పార్టీకి ఇలా గుబులు పుట్టిస్తున్నారు. ఏమన్నారు మోడీ గారు? ఏమన్నారు? వీళ్ళు కులగణన అంటుండ్రు, దేశాన్ని తుకుడే తుకుడే చేస్తున్నారు, కులాలుగా విభజిస్తున్నారు, ఎట్లా చేస్తారయ్యా జనగణనలో కులగణన అన్నారు. మరి కాకా నువ్వు కులగణన పెడితే పెట్టినవు, ఎవరి మాట విన్నావు? రాహుల్ గాంధీ నీ మెడలు వంచి ఇలా కులగణన చేయిస్తున్న మాట వాస్తవం కాదా? ఇలా రేపు అదే మీరు వస్తే ఇస్తే ఇవ్వండి, లేకపోతే మీరు పోతే కాంగ్రెస్ పార్టీ వస్తుంది. దేశంలో బీసీలకు ఇలా చట్టసభలో రిజర్వేషన్ల కోసం కుల జనగణనను డిమాండ్ చేసింది కాబట్టి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మీ అందరికీ ఆకలి అవుతున్న కారణాన్ని చాలా విషయాలు చెప్పాల్సిన అవసరం ఉన్నా పెద్దలందరూ కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి మిత్రులారా, ఈ రోజు జరుగుతున్న ఈ సమావేశాన్ని నేను ప్రత్యేకించి ముఖ్యమంత్రి గారికి ఇవన్నీ ఎందుకు దృష్టికి తీసుకురావాలంటే ఎంత సంతోషంగా ఉండ్రో పాలకునికి తెలవాల్సిన అవసరం ఉన్నది. ఈ కాకిగోలగాళ్ళేమో చుట్టూ చేరి ఆ సోషల్ మీడియాలో ఆ మీడియాలో అంతా కూడా చేసింది రైటా తప్ప అనేటట్టుగా కన్ఫ్యూజ్ చేస్తున్నా. ఆయనేమో మన ఊళ్ళో కమ్మరాయన, మన ఊళ్ళో హంసలాయన ఏదో ఆయన బాధ్యతోని పనిముట్లు చెక్కి ఆ పక్కకు పెట్టినట్టు, హంసలాయన దిద్దులు ముక్కు పుడకలు చేసి పక్క పెట్టినట్టు పథకాలన్నీ చేస్తుడు, జనంలో వదులుతున్నాడు. కానీ ఏం దానివల్ల వచ్చే సామాజిక ప్రయోజనాన్ని మనమే ఈరోజు చెప్పాల్సిన అవసరం ఉంది. నువ్వు చేసిన పని మంచిది అన్నా అని చెప్పే బాధ్యత మేము అందరం తీసుకుంటాం. ఇలా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు అదే ప్రయత్నం మీద చేసింది కాబట్టి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మహిళల్ని కూడా మీరందరూ రాజకీయాల్లోకి తీసుకొని రండి. ఎందుకు ఈ మాట చెప్తున్నా చివరగా అంటే, నా సతీమణిని కూడా తీసుకొచ్చిన ఇక్కడ కూర్చున్నది నాగమణి గారు. ఎందుకనంటే మీతో పాటు అవకాశం ఉంటే వాళ్ళను రాజకీయాల్లోకి ఎందుకు తీసుకురావాలని చెప్తున్నంటే మన పార్టీకి మంచిదని, దాంతో పాటు మహిళలు రాజకీయ చైతన్యం తీసుకురావాలనేది సోనియా గాంధీ గారి యొక్క కల, సోనియా గాంధీ గారి యొక్క ఆలోచన. ఒక మహిళ, ముగ్గురు మహిళలు కలిసి మనకు తెలంగాణని ఇచ్చిండ్రు. ఆ రోజు నేను తెలంగాణ ఉద్యమకారుణ్ణి, అమ్మ సోనియా గాంధీని, రెండవది చనిపోయినా కూడా బీజేపీ అయినా సరే సుష్మా స్వరాజ్ గారిని, మూడు మీరా కుమార్ గారిని. ముగ్గురు అమ్మల మూలపుటమ్మ తెలంగాణ తల్లి ఈరోజు. కాబట్టి మహిళల్ని మనం రాజకీయాల్లోకి తీసుకురావాలని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.